ప్రభు స్తోత్రం. తొంభై ఒకటో కీర్తన పదో వచనం ధ్యానం చేసుకుందాం. ఏ తెగులు నీ గుడారము సమీపించదు. ప్రభు ఇటు వాక్యం దీవించును గాక.
ఆమేన్.
నీ గుడారము సమీపించదు ఏ తెగులు. ఆమేన్.
హల్లెలూయా.
దేవుడు చెప్తున్నాడు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు. నీ వ్యాధి బాధల్లో కష్ట నష్టాలను ఏది అనుభవిస్తున్నావో దేవుడు ఈరోజు వాగ్దానం చేస్తూ ఏ తెగులు నీ గుడారము సమీపించదు. మత్తయి సువార్త ఎనిమిదో అధ్యాయం ఆరో వచనం ఏడు ఎనిమిది వచనాలు చూస్తే ఒక శతాధిపతి వచ్చి మాట్లాడుతున్నాడు ప్రభుతో. అయ్యా, నా దాసుడు పక్షవాయువుతో ఇంటిలో మిగుల బాధపడుచు ఇంటిలో పడి ఉన్నాడు. ఎక్కడ పడి ఉన్నాడు?
ఇంటిలో.
ఇంటిలో పడి ఉన్నాడు. ప్రభు సెలవిస్తున్నాడు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు. కానీ ఆయన ఇంటిలో పడి ఉన్నాడు. అయితే అప్పుడు శతాధిపతి అన్నాడు, ప్రభు అన్నాడు, నేను ఇంటిలోకి వచ్చానని బాగు చేయాలంటే, లేదు, నా ఇంటికి వచ్చుటకు నేను నేను పాత్రుడను కనుక దేవుడు చేయగలడు, స్వస్థపరిచి ఆశీర్వదించగలడు.
కాదు.
దేవుడు అద్భుతం చేస్తాడు, విశ్వసించండి. నిన్ను బలంగా వాడుకుంటాడు. ప్రభు గొప్ప కార్యాలు జరిగిస్తాడు. ప్రభు ఇటు వాక్యం దీవించను గాక. ఆమేన్.
ఆమేన్.
జయమనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీ ప్రార్థన అవసరాలు మాకు కాల్ చేయండి. మా cell number double nine four eight nine three zero three two one. Praise the Lord. God bless you. Amen.